హాయ్ అండి, welcome to tasty tales. నేను మీ అనుష. ఈరోజు మా ఇంట్లో రెసిపీ వచ్చేసి veg pulao, chicken curry. Veg pulao నేను చూపిస్తున్నట్టు చేయండి ఒకసారి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు ఇంకెప్పుడు చేయాలని ఇలానే చేసుకుంటారనమాట. అంత యమ్మీగా అంత టేస్టీగా ఉంటుంది. నేను ఇది చేస్తానని చెప్పి మా వారు పక్కనే చికెన్ కర్రీ చేస్తున్నారు. మా వారు చికెన్ కర్రీ చేయడం ఫస్ట్ టైం అయినా చాలా బాగా చేశారు. ఈ రెండింటి కాంబినేషన్ తెలిసిందే కదా, చాలా బాగా వచ్చింది. ఇదంతా పక్కన పెడితే గొర్రె కసాయోడిని నమ్ముకొని వచ్చినట్టు నేను మా ఆయన్ని నమ్ముకొని వచ్చానండి. ఏంటక్క అంత మాట అనేసో అని అనుకుంటారేమో, మరి ఏం లేదండి. గొర్రె కసాయోడిని నమ్ముకోవడం అంటే నేను ఏదో ఎక్స్పెక్ట్ చేసి వచ్చాను ఇంటికి, కానీ కత్తిలాంటి మా అత్త చేతిలో బలైపోయాను. అది మ్యాటర్. మీరు ఏమంటారు కామెంట్ చేయండి. మీరు కూడా నాలాగే బలయ్యి ఉంటారు. ఎవరెవరు బలయ్యారో ఒకసారి కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ వేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.